కృత్యతంత్రములో ఐశ్వర్య కాలభైరవుడు ఆరాధన ఉంటుంది. కాళీమాతతో అనుసంధానం చేసి కుబేరుడి యొక్క పూజా విధానముతో కొనసాగేటటువంటిది. ఐశ్వర్యము పెరగడము కోసం నెలసరి మనకు ఎంత ఆదాయం ఉంటుందో ఆ ఆదాయానికి సరిపడినటువంటి ఒక తిథి ఉంటుంది. ఆ తిథి నాడు మనం ఐశ్వర్య భైరవుడి యొక్క ఆరాధన హోమ విధానాన్ని నిర్వహించాలి. నిర్వహించిన తర్వాత జపము చేసేటటువంటి కార్యక్రమం ఉంటుంది. ఉదాహరణ, ఒక్కొక్క నెలకి 50,000 సంపాదించే విధానం ఉంటే మనకు నెలలో ఎంతవరకు ఆదాయం కావాలని మనం అనుకుంటామో అంతవరకు ఆదాయాన్ని సమకూర్చుకోవడం కోసము ఆ 50,000 జప సంఖ్య పైన చేయాలి. ఉదాహరణకి 80,000 లోపల రావాలి నెలకు అంటే 80,000 జప సంఖ్య చెయ్యాలి.